మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్తే గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, 2025 మే నెలలో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
మంచి విషయం తెలియచేద్దాము. మనం ప్రతి విషయం కూడా ప్రతి రాశి గురించి కూడా తెలుసుకుంటున్నాం కదా. అందులో భాగంగా ఈ మే నెల వృషభ రాశి వారికి మిశ్రమ ఫలితాలు మాత్రమే ఉంటాయి. అంటే మనము అనుకున్నవన్నీ జరగకపోవచ్చు, కానీ కొన్ని విషయాలు, ముఖ్యమైన విషయాలు మాత్రం కష్టం మీదైనా సరే నెరవేర్చుకుంటారు. అంటే విషయం ఏంటంటే, మిశ్రమ ఫలితం అంటే అనుకున్న ప్రతి పని నెరవేరకపోవచ్చు, కానీ కొన్ని పనులు అయితే నెరవేరుతాయి. ఈ రాశి వారికి ఈ మే నెల అన్నింటా అనుకూలత లేదు. కొన్ని విషయాలలో కష్టపడి ప్రయత్నం చేయడం వల్ల, అందులోనూ వీళ్ళు కొంచెం భక్తి శ్రద్ధలతో దేవుణ్ణి నమ్ముకొని ప్రయత్నం చేస్తే ముఖ్యమైన విషయాలన్నీ కూడా నెరవేరుతాయి. ముఖ్యమైన విషయాలు అంటే ఇల్లు, గృహయోగం గురించి ఆలోచించే వాళ్ళు కొంచెం శ్రమ పడితే గృహయోగ ప్రాప్తి కలుగుతుంది. అంటే వెంటనే అనుకున్న వెంటనే కాకపోవచ్చు, కానీ నెల చివర, నెల మొదట్లో ప్రారంభం చేయడం అని కానీ, లేదంటే ఎప్పటి నుంచో ప్రయత్నాలు చేస్తూ ఉన్న వాళ్ళు కానీ మే నెల చివరిలో నెరవేరే అవకాశం ఉంది.
ఓకే.
అంటే మే నెల లాస్ట్లో నెరవేరుతుంది ఆ గృహయోగ అవకాశాలు. ఇదే కాకుండా గృహప్రవేశం చేసే అనుకూలత కూడా ఉంది.
ఓకే.
అలాగే ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో కొంత వ్యతిరేకత ఉన్నప్పటికీ కష్టే ఫలి అన్నట్టుగా చివరికి పట్టుదలతో పూర్తి చేయగలుగుతారు. ఈ మే నెలలో ఈ వృషభ రాశి వారికి కొన్ని వ్యతిరేకతలు, కొంతమందితో విరోధాలు, చేసే వృత్తి లో కానీ, అంటే జాబ్లో కానీ, పనిలో కానీ, లేదంటే వ్యాపారాల్లో కానీ కొంత వ్యతిరేకతలు అనేది ఎదురయ్యే అవకాశం ఉంది.
ఓకే. ఎదురవుతాయి.
అయితే గృహయోగం అయితే నెరవేరుతుంది. వాహన విషయాల్లో కాస్త కొనకపోవడం మంచిది.
ఓకే.
ఈ మాసంలో మే నెలలో ఈ వృషభ రాశి వారు నూతన వస్తువులు కానీ, అంటే వాహనాలు కానీ, లేదా అలంకారానికి సంబంధించినటువంటి బంగారం కానీ, వెండి కానీ, లేదంటే గృహంలోకి ఏదైనా గృహ అలంకరణ కోసమై వస్తువులు కానీ, కొన్ని ముఖ్యమైన వస్తువులు కొనకపోవడం మంచిది.
వాహనాలు కానీ. మంచిది.
అంటే కుటుంబ అలంకరణ కోసం కొనే వస్తువులు కొనొచ్చు, కానీ బంగారం, వెండి ఇటువంటి వస్తువులు కొనకపోవడం మంచిది.
మంచిది.
ఎందుకంటే అవి మళ్ళీ చోరీకి గురి అయ్యే అవకాశం ఉంది.
ఓకే. ఒకవేళ కొన్నట్టయితే.
కొన్నట్టయితే ఈ నెలలో కొన్నాటివి ఎప్పుడైనా సరే మళ్ళీ పోగొట్టుకునే అవకాశము ఉంది.
ఓకే. ఓకే.
పోగొట్టుకునే అవకాశము అంటే ఎదుటి వాళ్ళు దొంగతనం చేయడము, లేదంటే వీళ్ళే మతి మరుపుతో పోగొట్టుకోవడము, ఆ కొన్న వస్తువులని పోగొట్టుకునే అవకాశం కూడా ఉంది. అందుకనేసి విలువైన వస్తువులను కొనకపోవడం మంచిది.
మంచిది.
గృహం అంటావా అది కొంత వేరే అనుకూలతలు ఉన్నాయి కాబట్టి గృహయోగానికి సంబంధించిన అనుకూలత కూడా ఇమ్మీడియట్లీ అనుకున్న వెంటనే కాదు, ఎప్పటి నుంచో ప్రయత్నం చేసే వాళ్ళకి మాత్రం తప్పకుండా నెరవేరుతుంది.
ఓకే.
అదే ఈ నెలలో మే నెలలో ప్రయత్నం చేస్తే కాకపోవచ్చు, ఎప్పటి నుంచో ప్రయత్నం చేసిన వాళ్ళకైతే అవుతుంది. అలాగే విద్యార్థులకు వచ్చేటప్పటికి కొంత మధ్యమమైనటువంటి ఫలితాలు. అంటే ఏంటంటే నేను ఫస్ట్ క్లాస్ వస్తాను, నేను స్టేట్ ఫస్ట్ వస్తాను, లేదంటే జిల్లా ఫస్ట్ వస్తాను అని అనుకోకూడదు. పాస్ అవుతే చాలు అన్నట్టుగా సంతోషపడాలి.
అనుకోవచ్చు, ఓకే.
అటువంటి వాతావరణం ఉంది విద్యార్థులకి. అలాగే భార్యాభర్తల మధ్య కాస్త మాట పట్టింపులు, చిరాకులు ఇటువంటి ఉన్నాయి. అందుకనేసి ఈ రాశి వాళ్ళు భార్యాభర్తలు ఎక్కువగా వీలైనంత వరకు జంట నాగులు, జంట నాగులు,
జంట ఓ జంట నాగులు. ఓకే.
అంటే నాగదేవతలను జంట నాగులు అంటారు కదా, కలిసి ఉన్నటువంటి ఆ జంట నాగులకి వీలైనంత వరకు ఈ రాశి వాళ్ళు భార్యాభర్తల యొక్క అనుబంధము వాళ్ళ యొక్క బలపడడం కోసం, అంటే ఎడబాట్లు జరిగి ఉన్నటువంటి వాళ్ళు కానీ, లేదా మనస్పర్ధలతో చిరాకు పడుతున్న, అంటే ఒకరినొకరు గొడవలు పడుతున్నటువంటి వాళ్ళు కానీ, ఇటువంటి వాళ్ళందరూ కూడాను జంట నాగులకి పాలు పసుపు కలిపి అభిషేకం చేయడం కానీ, పాలు పసుపు కలిపి అభిషేకం చేయడం కానీ, లేదంటే అది కాకపోతే పుట్టకు ప్రదక్షిణ చేస్తూ పుట్టమట్టి తెచ్చుకొని పుట్టమట్టిని తెచ్చుకోవడం వల్ల ఆ పుట్టమట్టిని బొట్టు పెట్టుకోవడం, అంటే నుదుటికి కానీ అలాగే కడుపుకు కానీ బొట్టు పెట్టడం వల్ల వాళ్లకు భార్యాభర్తల బంధము బలపడుతుంది.
అవునవును. కలిసి. పసుపు
సంతాన విషయంలో కూడాను నష్టం లేకుండా సంతాన ప్రాప్తి కలుగుతుంది.
ఓకే.
లేదంటే కొంత సంతాన విషయంలో నష్టం వాటిల్లే అవకాశం ఉంది. అంటే ఏదైనా అబార్షన్ జరగడం కానీ ఇటువంటి సమస్యలు ఉన్నాయి. అందుకనేసి సంతాన విషయంలో నష్టం జరగకుండా ఉండడానికి భార్యాభర్తలు కలిసిమెలిసి అన్యోన్య దాంపత్య జీవితం అనేది కొనసాగడం కోసమై పుట్ట మన్ను తెచ్చుకొని బొట్టు పెట్టుకోవడం కానీ చేయడం వల్ల వీళ్ళకు బాగా కలిసి వస్తుంది.
ఓకే.
ఎందుకు ఆ పుట్టమన్ను అంటే, ఆ పుట్టమన్ను ఈ అధికంగా ఈ సంవత్సరం అని చెప్పుకోవచ్చు. ఎక్కువగా సర్పాల యొక్క కలయిక జరుగుతుందన్నమాట.
ఓకే.
సర్పాల యొక్క కలయిక సంగమం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ సర్ప యొక్క సంగమం తిరిగినటువంటి ఆ స్థలము, ఆ ప్లేసు అనేది ఏమన్నా ఉంది అంటే అది పుట్ట ఎక్కువగా ఉంటుందన్నమాట.
కలయిక ఉంటుంది.
దాని మీద తిరుగుతూ వాళ్ళు నడుస్తూ ఉంటారు కాబట్టి ఆ పుట్ట మట్టిని మనము తెచ్చిపెట్టుకోవడం వల్ల సర్పదోషాలు ఏదన్నా ఉంటే పోతాయి. దానివల్ల భార్యాభర్తల బంధము, అనుబంధం అనేది ఏర్పడుతుంది. సంతాన విషయంలో కూడా నష్టం లేకుండా మంచి సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఆరోగ్య విషయాలలో భంగాలు ఉన్నాయి కాబట్టి ఇవన్నీ చెప్పడం కూడా, అంటే ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు అధికంగా ఉన్నాయి ఈ వృషభ రాశి వారికి. మే నెలంతా కూడా అనుకోనటువంటి, ఊహించనటువంటి అనారోగ్య సమస్యలు ఉన్న ఫలానా ఏర్పడడం కానీ, లేదా అధికమైనటువంటి శిరోభారము, తలనొప్పి, మనిషి విసిగిపోయేటువంటి అనారోగ్య సమస్యలు ఉన్నాయి కాబట్టి వాటన్నిటికీ సంబంధించి అధికంగా మనిషి శారీరకంగా బాధపడడం కన్నా బాగుండడం కోసం, సంతోషంగా ఉండడం కోసం ఈ పుట్టమన్నుని తెచ్చి బొట్టు పెట్టుకోవడం వల్ల ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో ఎటువంటి మేజర్ నష్టాలు ఉండవు. అంటే పెద్ద పెద్ద సమస్యలు ఉండవు, చిన్న చిన్న వాడు వైదొలిగిపోతాయి చక్కగా. అయితే ముఖ్యమైనటువంటి ఇంపార్టెంట్ అయిన విషయాలలో కొంచెం అడిగి తెలుసుకొని చేయడం మంచిది. అలాగే విదేశీ యోగం గురించి ప్రయత్నం చేసే వాళ్ళు కొంచెం ఆచితూచి అడిగేసి చెయ్యాలి. అయితే నెరవేరుతుంది, తొందరపాటు ఉండకూడదు. ఎందుకంటే నష్టపోయే అవకాశం ఉంది, మోసపోయే అవకాశం కూడా ఉంది. అందుకనేసి చూసుకొని జాగ్రత్తగా నడుచుకుంటే తప్పకుండా నెరవేరుతుంది.
ఓకే గురుగారు, 2025 మే నెలలో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, వాళ్ళు పాటించవలసిన పరిహారాలు ఏంటని చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలండి.
సర్వే జన సుఖినో భవంతు.